Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము మే ముప్పై ఒకటో తారీఖున తిరుమల వెళ్ళాము. తిరుచానూరులో అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. కపిల తీర్థంలో శివయ్యను కూడా దర్శనం చేసుకున్న తర్వాత అలిపిరి మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ తిరుమల చేరుకున్నాము. మా తిరుమల యాత్ర ఎలా జరిగింది అన్నది ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. తిరుమలకు బయలుదేరే రోజు అంటే గురువారం ఉదయాన దేవుళ్ళ దగ్గర ఇలా దీపారాధన చేసుకున్నాను. తిరుమల యాత్ర మంచిగా జరగాలని చెప్పుకున్నాను అనమాట. అలాగే సాయంత్రం కూడా దీపారాధన చేసిన తర్వాత మేము మా అక్క వాళ్ళందరం కలిసి కారులో తిరుమలకు బయలుదేరాము. ముందుగా తిరుపతిలో దిగాము. ఎందుకంటే పక్క రోజు శుక్రవారం కదా, తిరుచానూరులో అమ్మవారిని దర్శనం చేసుకొని తిరుమల వెళ్దామని తిరుపతికి వచ్చేసాము. శ్రీనివాసం యాత్రికుల వసతి సముదాయంలో దిగాము. ఇక్కడికి వచ్చేసరికి ఒకటి ఇరవై ఆ టైం అయిందనమాట. ఇంకా తెల్లవారిపోయింది, అంటే శుక్రవారం వచ్చేసింది. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో అయితే భక్తులు చాలామంది ఉన్నారు. వీకెండ్స్ కదా, శుక్ర శని ఆదివారాల్లో స్వామివారి దర్శనానికి చాలామంది భక్తులు వస్తారు కదా. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో చూసాము. ఇక్కడైతే కొంచెం తక్కువ మంది ఉన్నారని చెప్పి లగేజ్లన్నీ ఇక్కడ పెట్టేశాము.
రోహిత్ ఏడే?
పోలీసులు అయితే ఎప్పుడు తిరుగుతూనే ఉన్నారండి. ఫుల్ సెక్యూరిటీ ఉంది. శ్రీనివాస వసతి సముదాయం అయితే చాలా బాగుంది. ఎప్పుడూ రాలేదనమాట, ఇక్కడికి మొదటిసారి వచ్చాము. చాలా బాగుందండి. పోయినసారి వచ్చినప్పుడైతే మేము బస్ స్టాండ్ దగ్గర ప్రైవేట్ రూమ్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాము. ఒక్కొక్క రూమ్కి రెండున్నర వెయ్యి తీసుకున్నారు. రెండు రూమ్స్ ఐదు వేలు తీసుకున్నారు. కానీ వేస్ట్ అండి, ఫ్యాన్లు అయితే అసలు గాలే రాలేదు. ఎప్పుడెప్పుడు రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోదామా అన్నంత విసుగు పుట్టింది.
ఎక్కడికి రోహిత్?
ఈసారి అలా చేయకూడదని చెప్పి స్వామివారి అతిథి సముదాయాల దగ్గర దిగాము.
కన్ఫ్యూజ్ అవుతావు, ఎక్కడికి వెళ్ళొద్దు.
టైం రెండున్నర అయిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకొని తెల్లవారుజామున ఐదు కల్లా అందరం రెడీ అయిపోయి తిరుచానూరు వెళ్ళాము. ఆన్లైన్లో సుప్రభాత సేవ టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఆలయానికి వెళ్ళేసరికి ఐదు గంటలైంది. శుక్రవారం కావడంతో నాలుగున్నర వరకే పంపించారంట. ఇంకా అభిషేకాలు స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు వెళ్ళేదానికి లేదని చెప్పారు. చాలాసేపు అడిగామన్నమాట, అయినా పంపించలేదు. తొమ్మిది గంటలకి దర్శనాలు స్టార్ట్ అవుతాయి, అప్పుడు పంపిస్తామని చెప్పారు. సరే, ఇంకా మనం ఏం చేయలేం కదా, దర్శనానికి చాలా టైం ఉంది కదా, అంతలోపల కపిల తీర్థం వెళ్దామని అక్కడ నుంచి బయలుదేరి కపిల తీర్థం వచ్చాము. ఆరు పది ఆ టైం అయిందనమాట ఇక్కడికి వచ్చేసరికి. మేము తిరుమలకు వచ్చినప్పుడల్లా దాదాపుగా ఈ కపిల తీర్థానికి వస్తాము. చాలా బాగుంటుంది. మొదటగా ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకున్నాము. ఉదయాన్నే కావడంతో చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఇక్కడ కనిపిస్తున్న గార్డెన్ వచ్చేసి కపిలేశ్వర గార్డెన్. వర్షాలు పడుతూ ఉండటంతో చెట్లంతా పచ్చగా కలకలాడుతూ చాలా బాగుంది.
అలాగే మంత్రాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఉదయాన్నే గుళ్ళలో ఇలా మంత్రాలు వినిపిస్తూ ఉంటే మనకు చాలా పాజిటివ్ వైబ్రేషన్గా ఉంటుంది కదండి. అలాగే ఇక్కడ గోడ మీద జ్యోతిర్లింగాలన్నీ పెయింటింగ్స్ చాలా బాగా వేశారు. ఇంకా గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. తిరుపతిలో ఉన్న గొప్ప శైవ క్షేత్రం కపిల తీర్థం. తిరుపతికి ఉత్తరంగా తిరుమల కొండలను ఆనుకొని అలిపిరి దిగువన ఈ తీర్థం కనిపిస్తుంది. ఉదయాన్నే కావడంతో చాలా ప్రశాంతంగా ఉన్నింది. మనసుకి చాలా ఆనందంగా అనిపించింది. కార్తీక మాసంలో లక్షలాది భక్తులు ఈ కపిల తీర్థానికి వస్తారంట. కృతయుగంలో ఈశ్వరుని గురించి కపిల మహర్షి తపస్సు చేశాడంట. అప్పుడు కపిల మహర్షి భక్తికి మెచ్చి పాతాళం నుంచి పుడమిని బద్దలు కొట్టుకుంటూ వచ్చిన శివుడు ఈ పవిత్ర తీర్థంలో నిలిచినట్లు స్థల పురాణం చెప్తుందంటండి. ఈ తీర్థంలో స్నానం ఆచరించిన వారి పాపాలన్నీ పోతాయని చెప్పి భక్తులు నమ్ముతూ ఉంటారు. కొండలపై నుంచి జలపాతంలా వచ్చే నీరంతా ఈ తీర్థంలో కలుస్తుంది. మేమైతే ఇక్కడ స్నానాలు చేయలేదు, కానీ కొండలపై నుంచి వచ్చే నీళ్ళని తల మీద చల్లుకున్నాము. బాగా వర్షాలు పడే సమయంలో అయితే ఇక్కడ ఫుల్ వాటర్ వచ్చేస్తాయి. జలపాతం దగ్గరికి ఎవరిని రానివ్వరు. ఇక్కడ కపిలేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం సుమారు వెయ్యి సంవత్సరాల నాటిదని చెప్తారు. కపిలేశ్వర స్వామి అమ్మవారి దర్శనాలు చాలా బాగా జరిగాయి. అలాగే లెఫ్ట్ సైడ్ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్లెక్కి వెళ్తే పైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటుంది. ఇక్కడ స్వామివారు గుహలో ఉంటాడు. ఈ ఆలయం కూడా చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి మేము తిరుచానూరుకి బయలుదేరాము. అలాగే ఇక్కడ గోడ పైన జ్యోతిర్లింగాల పెయింటింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎక్కడెక్కడ జ్యోతిర్లింగాలు ఎలా ఉంటాయని చెప్పి చాలా నీట్గా వేశారు. కృష్ణేశ్వర్లో జ్యోతిర్లింగం ఎలా ఉంటుంది, త్రయంబకేశ్వర్లో జ్యోతిర్లింగం ఎలా ఉంటుంది, అలాగా అన్ని జ్యోతిర్లింగాల పెయింటింగ్స్ చాలా బాగా వేశారు. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి శ్రీ నమ్మాల్వార్ టెంపుల్ ఉంటుంది. ఆ గుడికైతే వెళ్ళలేదండి. ఇంకా ఇక్కడ నుంచి మేము అందరం తిరుచానూరుకి బయలుదేరాము. దర్శనాలు అయితే చాలా బాగా జరిగాయండి. అలాగే ఇక్కడ శివయ్య పెయింటింగ్ కూడా చాలా బాగుంది కదండి. ఇంకా ఆలయం నుంచి బయటికి రాగానే ఇక్కడ కొండ కనిపిస్తుంది చూడండి. ఈ కొండ ముందు భాగం గరుడ పక్షి ఆకారంలో ఉంటుంది. గరుడ పక్షికి తల ముక్కు ఎలా అయితే ఉంటుందో ఆ ఆకారంలో కనిపిస్తుంది. ఇలాంటి అద్భుతాలు తిరుమలలో చాలా ఉంటాయి కదండి. ఇంకా కపిల తీర్థం నుంచి బయలుదేరి తిరుచానూరుకైతే వచ్చేసాము. ఈ ఆలయంలో అమ్మవారిని వ్యూహలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, పద్మావతి అమ్మవారని, అలవేలు మంగమ్మ అమ్మవారని ఎన్నో పేర్లతో పిలుస్తారు. ఈ ఆలయానికి చేరుకునేసరికి ఏడున్నర ఆ టైం అయిపోయింది.
తొమ్మిది గంటలకు కదా అమ్మవారి దర్శనం మొదలవుతుంది. ఇంకా ఒకటిన్నర గంట టైం ఉంది కదా, అంతలోపల ఈ పుష్కరిణి దగ్గర కూర్చుందామని ఇక్కడికి వచ్చేసాము. పద్మావతి అమ్మవారి కోసం శ్రీనివాసుడు స్వయంగా ఈ పుష్కరిణిని త్రవ్వారంట. ఈ పుష్కరిణిలో స్వామివారి స్వయంగా పద్మాలను పెంచుతూ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారంటండి. అప్పుడు ఆ తల్లి ప్రసన్నురాలై పుష్కరిణి మధ్యలోంచి బంగారు కలువల మధ్య మెరిసిపోతూ శ్రీనివాసుని చూస్తూ అమ్మవారు ఆవిర్భవించిందంటండి. ఆ తల్లినే మనం ఇప్పుడు దర్శించుకుంటున్నాము. తిరుచానూరులో అమ్మవారిని పద్మావతి అమ్మవారని పిలుస్తారు. మొదట తిరుచానూరులో అమ్మవారిని దర్శించుకున్న తర్వాత తిరుమల కొండపై ఉన్న స్వామివారిని దర్శించుకోవాలని చెప్తూ ఉంటారు. అలాగే ఈ పుష్కరిణి ఎదురుగా శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయం ఉంటుంది. తిరుమలకు వచ్చినప్పుడల్లా తిరుచానూరు వస్తూనే ఉంటాము, అమ్మవారిని దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటాము. కానీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయాన్ని దర్శించుకోలేదన్నమాట. ఈసారి మాత్రం ఈ స్వామివారి ఆలయాన్ని దర్శించుకునే భాగ్యం కలిగింది. ఈ ఆలయం కూడా చాలా బాగుంటుంది. అందరం ఆరోగ్యంగా ఉండేట్లు చూడు స్వామి అని దండం పెట్టుకున్నాను. ఇంకా తొమ్మిది గంటలు ఆ టైంలో అమ్మవారి దర్శనానికి పంపిస్తూ ఉన్నారు. ఫ్రీ దర్శనంలో చాలామంది జనాలు ఉన్నారండి. లేట్ అయిపోతుందేమో, మళ్ళీ అలిపిరి మెట్ల దారి గుండా నడిచి వెళ్ళాలి అని చెప్పి పన్నెండేళ్ల పిల్లల్ని పంపిస్తారో లేదో అనే ఉద్దేశంతో రెండు వందల రూపాయల టికెట్ తీసుకొని అలివేలు మంగమ్మ దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. తెల్లవారుజామున జరిగే సుప్రభాత సేవా దర్శనం చూడలేకపోయాం, కానీ ఆ సమయంలో శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన గోమాతను తీసుకొస్తారు కదా, గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసి దండం పెట్టుకున్నామండి. చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత తిరుచానూరు నుంచి అలిపిరికి బయలుదేరాము. లేట్ అయిపోతుందనే ఉద్దేశంతో రెండు వందల రూపాయల టికెట్లు తీసుకున్నాం కదా, మొత్తం ఏడు టికెట్లు అంటే మొత్తం ఏడు లడ్డూలు ఇచ్చారు. అమ్మవారి లడ్డూలు చాలా బాగుంటాయి కదండి, గుమగుమలాడుతూ పచ్చకర్పూరం వాసన వస్తూ చాలా బాగుంటాయి కదా. ఇంకా అలిపిరికి అయితే వచ్చేసామండి. అలిపిరి రాగానే ఏదో తెలియని ఆనందం అండి. ఆ తిరుమల కొండల్ని చూస్తూ ఉంటే ఒళ్ళు పులకరించిపోతుంది కదా ప్రతి ఒక్కరికి. ఇంకా మా పెద్దోడు వర్మ వచ్చేసి మాతో పాటు నడక మార్గం గుండా రావట్లేదు, ఎందుకంటే కొండపైకి వెళ్ళి రూమ్ తీసుకోవాలని వాళ్ళు కారులోనే వెళ్ళిపోతున్నారనమాట. అలిపిరికి రాగానే మొట్టమొదటగా ఈ మనోహరమైన కొండల మధ్య సుందరమైనటువంటి గరుత్మంతుడి విగ్రహాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి రోడ్డు దాటి ఎడమవైపు వెళ్ళగానే నడక మార్గం కనిపిస్తుంది. ఇక్కడికి రాగానే పిల్లలతో పాటు పెద్దవాళ్ళందరికీ చెప్పలేని ఆనందం కదండి. ఎందుకంటే స్వామివారి దర్శనానికి వెళ్తున్నామని, అందులో నడక మార్గం గుండా వెళ్తున్నామనే ఆనందం చాలా మందికి ఉంటుంది కదండి. అవునో కాదో కామెంట్ రూపంలో తెలియచేయండి.
అలాగే ఇక్కడ మనం తెచ్చుకున్న టెంకాయను కొట్టి దండం పెట్టుకొని మంచిగా నడిచేట్లు చూడు స్వామి అని చెప్పుకొని మొదటి మెట్టు దగ్గరికి బయలుదేరుతారు. అలాగే మొదటి మెట్టు దగ్గర కూడా టెంకాయలు కొడతారు. మనం తెచ్చుకున్న తులసి, పసుపు ఇక్కడ వేసి వెలుగుతున్న జ్యోతిలో కడ్డీలు, కర్పూరం వేసి దండం పెట్టుకుంటారు. శుక్ర, శని, ఆదివారాలు కావటంతో మరియు పిల్లలకి సెలవులు అయిపోతూ ఉండటంతో దూర ప్రాంతాల నుంచి కూడా జనాలు చాలామంది శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలని తిరుమలకు వస్తున్నారండి. పోయిన సంవత్సరం మే నెలలో ఇరవై ఐదవ తారీఖున తిరుమలకు వచ్చాము. మళ్ళీ ఈ సంవత్సరం మే నెల ముప్పయో తారీఖున తిరుమలకు వచ్చామండి. దాదాపు సంవత్సరం అయిపోతుంది. కానీ పోయిన సంవత్సరం అలిపిరి మెట్ల మార్గం గుండా రాలేదు. పన్నెండేళ్ళలో పిల్లల్ని మధ్యాహ్నం రెండు గంటలు దాటితే పంపించమని చెప్పారనమాట. అప్పుడు మా చిన్నోడైతే బాగా ఏడ్చాడు. ఇంకేం చేయలేక బస్సులో వెళ్ళిపోయాము. కానీ ఈ సంవత్సరం మాత్రం పన్నెండు కల్లా వచ్చేసామన్నమాట. ఇంకా మా చిన్నోడికి ఆనందమే ఆనందం. ఇక్కడికి రాగానే సాష్టాంగ నమస్కారం చేసినట్లుగా ఒక పెద్ద విగ్రహం కనిపిస్తుంది. అది ఎవరంటే మాలదాసరి అనే మహనీయుడిదంట. అందుకని ఇక్కడ అందరూ సాష్టాంగ నమస్కారం చేస్తారు.
గోవింద గోవింద
అలాగే ఎడమ వైపునున్నది శ్రీవారి పాదాల మండపం. ఇక్కడ స్వామివారి నిజమైన పాదాలు ఉంటాయంట. ఈ పాదాలను దర్శనం చేసుకుంటే చాలా మంచిదంటండి. శ్రీవారి పాదాల మండపం నుంచి కొంచెం ముందుకు రాగానే ఒక పెద్ద గోపురం కనిపిస్తుంది. ఈ గోపురాన్ని రాజగోపురం లేదా ప్రథమ గోపురం అని అంటారు. అలిపిరి నుంచి తిరుమలకు నడకదారి గుండా వెళ్ళే భక్తులకు మొదటిగా దర్శనమిచ్చే ప్రధాన గోపురం ఇదే అండి. చాలా బాగుంది కదా. ఈ రాజగోపురం చాలా అద్భుతంగా కట్టబడి ఉందండి. పద్నాలుగో శతాబ్దంలో సాలవ నరసింహరాయల వారు ఈ రాజగోపురాన్ని నిర్మించారంట. ప్రతిరోజు ఎంతోమంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి అమ్మవార్లను దర్శించుకోవటానికి తిరుమలకు వస్తూ ఉంటారు కదండి.
గోవింద వసుగుణాని గోవింద గోకుల
అలాగే వైద్యశాల గాలిగోపురం వద్ద అందుబాటులో ఉందంటండి. కొంచెం ముందుకు రాగానే ఒక పెద్ద రాతిపై ఆంజనేయ స్వామి వారి విగ్రహం చెక్కబడి ఉంటుంది.
గోవింద పాప విమోచన గోవింద.
ఇక్కడికి వచ్చిన వారు స్వామివారిని దండం పెట్టుకొని ఇక్కడ ఉండే రాళ్ళని ఒకదానిపై ఒకటి ఒక కూర్పులాగా పెట్టి దండం పెట్టుకుని స్వామివారిని కోరికలు కోరుతూ ఉంటారు.
పెడుతున్నా రోహి. గోవింద
ఆ కోరికలు తీరుతూ ఉంటాయని భక్తులు నమ్ముతూ ఉంటారు.
గోవింద.
స్వామివారి దగ్గర కూడా అందరూ రాళ్ళ వరుసలు పెట్టున్నారు చూడండి.
ఇంకా నేను కూడా ఐదు రాళ్ళని ఒకదానిపై ఒకటి పెట్టి దండం పెట్టుకుని ఒక కోరిక అయితే కోరుకున్నానండి. ఇంకొన్ని మెట్లు ఎక్కగానే ఎడమ చేతి వైపు శ్రీ కూర్మావతారంలో ఉన్న విగ్రహం కనిపిస్తుంది. ఈ అలిపిరి నడక మార్గం గుండా అక్కడక్కడ చాలా విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయండి. ఇంకొన్ని మెట్లెక్కి పైకి రాగానే ఇక్కడ ఒక గోపురం కనిపిస్తుంది. ఈ గోపురాన్ని మైసూరు గోపురం అంటారు. రెండు వందల యాభైవ మెట్టు దగ్గర ఈ మైసూరు గోపురం దర్శనమిస్తుంది. ఈ గోపురం కూడా చాలా బాగుందండి. పదహారవ శతాబ్దంలో అనంతరాజుల వారు ఈ గోపురాన్ని నిర్మించారంట. ఈ గోపురంలో శ్రీనివాసునితో పాటు ఇతని తల్లిదండ్రుల విగ్రహాలు కూడా చెక్కబడి ఉంటాయంటండి. గోవింద నామస్మరణ చేస్తూ అలసిపోయినప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ మెట్లు ఎక్కడం ప్రారంభిస్తామండి.
రెండు వందల యాభైలో మూడు వందల మెట్లు ఎక్కాం.
ఈ తిరుమల కొండలో ఉన్న అలిపిరి మెట్లపై ఏదో తెలియని శక్తి ఉందండి.
రోహిత్
అంతే కదండి, చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళందరూ కొంచెం సమయం ఎక్కువైనా తక్కువైనా కూడా అందరూ తిరుమల కొండపైకి చేరుకుంటారు కదండి. చిన్నగా నడుచుకుంటూ ఏడు వందల మెట్టు వరకు చేరుకున్నామండి. ఇక్కడ ఎడమ చేతి వైపు శ్రీ వరాహ అవతారం విగ్రహం కనిపిస్తుంది. చిన్నగా వెయ్యో మెట్టు వరకు చేరుకున్నాము. పదకొండు వందల యాభైవ మెట్టు దగ్గర ఏలక్కాయల మండపం ఉంటుందంటండి.
ఏలక్కాయల మండపం.
మేము ఎప్పుడు తిరుమల వచ్చినా దాదాపు రాత్రులే అలిపిరి నడక మార్గం గుండా వస్తూ ఉంటామండి. రాత్రులు అవటం వల్ల ఈ చెట్లు ఏమీ కనిపించేవి కావు, అంతా చీకటిగా ఉండేది. ఎడమవైపు శ్రీ నరసింహ అవతారంలో ఉన్న విగ్రహం కనిపిస్తుంది.
పదమూడు వందలకి ఇంక రెండు వేల రెండు వందల యాభై మెట్లు ఉన్నాయి.
కొంచెం సేపు నడిచేది, అలసిపోయినప్పుడు గట్ల మీద కాసేపు కూర్చొని మళ్ళీ నడవడం ప్రారంభించే వాళ్ళం. చిన్నగా పదిహేను వందలు అలా పద్దెనిమిది వందల మెట్ల వరకు ఎక్కేసామండి.
కావాలక్క జ్యూస్లా?
ఎడమవైపు శ్రీ వామనావతారంలో ఉన్న మహావిష్ణువు విగ్రహం దర్శనమిస్తుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్ళగానే గాలిగోపురం కూడా కనిపిస్తుంది. ఈ కనిపిస్తున్న గాలిగోపురం అలిపిరి నుంచి మూడో గోపురంగా పిలువబడుచున్నది. పదహారవ శతాబ్దానికి చెందిన ఈ గోపురం అగ్రగోపురంగా పిలువబడుచున్నది. సూర్యవంశస్థులైన అనంతరాజు ఈ గోపురాన్ని నిర్మించారంట. చాలా పెద్దదండి ఈ గోపురం.
ఈ గాలిగోపురం నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఎడమ చేతి వైపు శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం దర్శనమిస్తుంది. అలాగే కుడి చేతి వైపు శ్రీ భక్తాంజనేయ స్వామి వారి ఆలయం దర్శనమిస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ టిఫిన్ అంగళ్ళు చాలా ఉంటాయి. మాకు బాగా ఆకలేస్తుంది. ఇంకా టిఫిన్ కానీ లేదంటే ఏదన్నా రైస్ ఐటెం కానీ తిందామని వెళ్తూ ఉన్నాము.
చెప్పింది
చపాతీ, గోబీ ఫ్రైడ్ రైస్, దోశ చెప్పాము. గోబీ ఫ్రైడ్ రైస్, చపాతీ బాగుంది, దోశ అయితే పర్వాలేదు. ఇంకా అందరం టిఫిన్ తినేసి బయలుదేరాము. అలాగే ఎడమ చేతి వైపు వైద్యశాల ఉంటుంది. సడన్గా ఎవరికైనా బాగాలేకపోయినా లేదంటే కళ్ళు తిరిగినా కూడా అక్కడ మెడిసిన్స్ ఇస్తారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ స్తంభాల మీద గోవిందనామాలు రాసి ఉంటాయండి.
ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద.
గోవిందనామాలను చదువుతూ చిన్నగా రెండు వేల రెండు వందల మెట్లయితే ఎక్కేసాము. ఇక్కడ శ్రీ బలరామ అవతారంలో ఉన్న మహావిష్ణు విగ్రహం దర్శనమిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఏడు శనివారాల వ్రతం చేసేటప్పుడు తిరుమల కొండకు నడక మార్గం గుండా నడిచి రావాలని స్వామివారిని మొక్కుకున్నానండి.
ఖాళీగా ఉంది.
ఆ తరువాత కాలు కొంచెం ఫ్రాక్చర్ అయింది. నడవగలుగుతానో లేదో స్వామి అని చెప్పుకున్నాను. కానీ నడవగలిగే శక్తిని, సామర్థ్యాలని స్వామి అమ్మవార్లు నాకు ప్రసాదించారు. చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా మా ఆయన మా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మా రోహిత్ అయితే నిద్రపోయాడండి. చల్లగా ఉనింది, అందువల్ల నిద్రపోయినట్టున్నాడు. ఉదయం పదకొండు గంటలకి నడవడం ప్రారంభిస్తే రాత్రి ఏడు గంటలైందండి తిరుమల కొండకి చేరుకునేసరికి. కొంచెం లేట్ అయింది, కానీ చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళగానే కుడి చేతి వైపు శ్రీ ఆంజనేయ స్వామి వారి భారీ విగ్రహం ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి బాగా మబ్బు పట్టేసిందండి. వర్షం కూడా వచ్చింది. మేము ఇక్కడ కొంతసేపు అయితే ఆగాము. ఈ చెట్టు దగ్గర అడవి కోళ్ళు కనిపించాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే సాంబార్ జింక కనిపించింది.
అబ్బో ఎంత పెద్దది ఇంకో.
చిన్నగా రెండు వేల ఏడు వందల యాభై మెట్లయితే ఎక్కామండి. ఇక్కడికి రాగానే జింకలు కనిపించాయి. ఇక్కడ కృష్ణ జింకలు ఎక్కువగా ఉన్నట్లున్నాయండి. చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే రెండు వేల ఎనిమిది వందల ముప్పై మెట్టు దగ్గర కొత్త మండపం కనిపిస్తుంది. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే కుడి చేతి వైపు శ్రీ దాన ఆంజనేయ స్వామి వారి ఆలయం కనిపిస్తుంది. అలాగే రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు మెట్టు రాగానే కుడి చేతి వైపు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం కనిపిస్తుంది.
Two eight five two. ఎవరు లేరా?
చినుకులు పడుతూ ఉన్నాయి. ఆలయంలోకి వెళ్ళి స్వామి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. చిన్నగా నడుచుకుంటూ ఘాట్ రోడ్కి అయితే వచ్చేసామండి. వర్షం పడుతూ ఉండటం వల్ల తిరుమల కొండ చుట్టూ ఉండే చెట్లన్నీ పచ్చగా కలకల్లాడుతూ చాలా అందంగా కనిపించాయండి. మనసుకి చాలా సంతోషంగా అనిపించింది.
అలసిపోయినప్పుడు కాసేపు కూర్చోవడం, మళ్ళీ నడవడం, కొండ చుట్టూరు ఉన్న పచ్చని చెట్లను చూస్తూ, అలాగే పక్షుల అరుపులు వింటూ, గోవిందనామాలు వింటూ చిన్నగా అలా నడుస్తూ ఉంటే మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. చిన్నగా మోకాళ్ళ పర్వతం దగ్గరికైతే వచ్చేసాము. మోకాళ్ళ పర్వతం దగ్గరికి రాగానే చాలా సంతోషంగా అనిపించింది. మోకాలితో ఈ మెట్లన్నీ ఎక్కేసామంటే తిరుమల కొండ ఎక్కేసినట్లే కదండి. ఇంకా పిల్లలతో పాటు పెద్దవాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంతో గోవిందా గోవిందా అంటూ ఈ మోకాళ్ళ పర్వతాన్ని ఎన్ని మెట్లు ఎక్కగలుగుతారో అన్ని మెట్లు ఎక్కుతారు. కొంతమంది అయితే మోకాళ్ళతో అన్ని మెట్లు ఎక్కేస్తారు. నేనైతే ఒక ఇరవై ఒక్క మెట్లయితే మోకాళ్ళతో ఎక్కగలిగానండి. మొత్తానికి చిన్నగా నడక మార్గం గుండా తిరుమల కొండకైతే చేరుకున్నామండి. చివరిగా ఇక్కడ అందరూ కర్పూరం వెలిగించి టెంకాయలు కొట్టి స్వామివారికి దండం పెట్టుకుంటారు. కొండ మీదకి చేరుకోవడానికి దాదాపు ఆరేడు గంటలు పట్టిందండి. ఈ ఆరేడు గంటల పాటు మా పిల్లలు రూమ్ కోసం వెయిట్ చేశారంట. ఈ విధంగా అలిపిరి మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ తిరుమల కొండకు చేరుకున్నాము. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends.